కృష్ణం వందే జగద్గురుం. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు ఒక అద్భుతమైన పాట నేర్చుకుందాం. ఆ పాట అప్పట్లో చాలా ఆదరణ పొందింది. అప్పట్లోనే కాదు, ఇప్పటికి కూడాను అంతే క్రేజ్ ఉంది ఆ పాటకు. అలాంటి అద్భుతమైన పాటను నేర్చుకుందాం ఈరోజు. అది మనకు చిత్రం వివరాల్లోకి వెళితే రంగుల రాట్నం చిత్రం పంతొమ్మిది వందల అరవై ఆరులో రిలీజ్ అయింది. మరి ఈ అద్భుతమైన పాటను మనకు రచన చేసినది దాశరథి గారు, సంగీతాన్ని సమకూర్చింది ఎస్ రాజేశ్వరరావు గారు, రాగం వచ్చేసి మనకు సింధు భైరవి. మరి ఈ అద్భుతమైన గానాన్ని పాడినది మనకు మన ఘంటసాల మాస్టర్ గారు, జానకమ్మ. ఎంతో అద్భుతంగా పాడారు. ఆ పాటే నడిరేయి ఏ జాములో స్వామి నిన్ను చేర దిగివచ్చును అనేది సాంగ్ అనమాట. సినిమా చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ కలిసి చూడండి. మరి తారాగణము అంజలి అమ్మ, వాణిశ్రీ గారు, ఇంకా మనకు చంద్రమోహన్ గారు, రేలంగి గారు, ఇంకా చాలా మంది ఉన్నారు. మంచి మంచి ఆర్టిస్టులు. ముందు మనం సాహిత్యం తెలుసుకుందాం. పల్లవి ఆల్రెడీ చెప్పేశాను కదా. నడిరేయి ఏ జాములో స్వామి నిన్ను చేర దిగివచ్చును, తిరుమల శిఖరాలు దిగివచ్చును అనేది పల్లవి. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అలాగే ఇలా పాటలు నేర్చుకోవాలనే వారికి మీ వంతు సహాయం చేసి మరి మన ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళి మన హిందుత్వాన్ని ఇంకా ఇలాంటి మంచి మంచి పాటలు నేర్చుకోవడానికి మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా లేట్ చేయకుండా మనము పాటలు నేర్చేసుకుందాం. మరి ఆ పల్లవిని మనం ఎలా పాడాలనేది తెలుసుకుందాం. అంతకంటే ముందు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. నడిరే జాములో స్వామి నిన్ను చేర దిగి వచ్చును, తిరుమల శిఖరాలు శిఖరాలు దిగి వచ్చును. సెకండ్ టైం మళ్ళీ అంటే ఇద్దరు పాడుతూ ఉంటారు కదా. మొదట ఘంటసాల గారు పాడినాక తర్వాత ఎస్ జానకమ్మ గారు పాడినట్లు. ఈ పాటలో మనకు వాణిశ్రీ గారు అభినయిస్తారు. వాణిశ్రీ గారితో పాటు మరో వేరే మహానటుడు ఒకరు ఉంటారు. మరి ఆ నటుడు గురించి మీరే కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. మరి ఆ పల్లవి మళ్ళీ ఒకసారి చూద్దాం. నడిరేయి జాములో స్వామి నిన్ను చేర దిగి వచ్చును, తిరుమల శిఖరాలు దిగి వచ్చును. Second time. నడిరేయి జాములో స్వామి నిన్ను చేర దిగి వచ్చును, తిరుమల శిఖరాలు దిగి వచ్చును. పల్లవిది. నెక్స్ట్ మనము చరణానికి వెళదాం. మముగన్న మాయమ్మ అలిమేలు మంగమ్మ, మముగన్న మాయమ్మ అలిమేలు మంగమ్మ, పతిదేవు ఒడిలోన మురిసేటి వేళ, స్వామి చిరునవ్వు వెన్నెలలు కురిసేటి వేళ వేళ, విభునికి మా మాట వినిపించవమ్మా, ప్రభువుకు మా మనవి వినిపించవమ్మా. సాహిత్యం ఇది. మరి దీనిని మనం ఇప్పుడు ఎలా పాడాలన్నది చూద్దాం. మముగన్న మాయమ్మ అలివేలు మంగమ్మ, మముగన్న మాయమ్మ అలివేలు మంగమ్మ, పతిదేవు ఒడిలోన మురిసేటి వేళ, స్వామి చిరునవ్వు వెన్నెలలు కురిసేటి వేళ, విభునికి మా మాట వినిపించవమ్మా, ప్రభువుకు మా మనవి వినిపించవమ్మా. మళ్ళీ ఎప్పటిలాగే నడిరేయి ఏ జాములో. ఇప్పుడు నెక్స్ట్ సాహిత్యాన్ని చూద్దాం. ఏడేడు శిఖరాల నే నడువలేను, ఏ పాటి కానుకలందించలేను, వెంకన్న పాదాలు దర్శించలేను, నేను వివరించిన బాధ వినిపించలేను. ఇక్కడ జానకమ్మ ఆలాపన చేస్తారు. ఆలాపన అంటే నాకు పిచ్చి ప్రాణం అండి. మరి మీకు ఇష్టమా లేదా అన్నది కూడా నాకు తెలియచేయండి. అమ్మా అమ్మా ఆ ఆ అమ్మా ఆ మముగన్న మాయమ్మ అలిమేలు ఆ అలివేలు మంగ ఆ ఆ. మళ్ళీ సెకండ్ టైం. మముగన్న మాయమ్మ అలివేలు మంగ విభుని కుమా మాట వినిపించవమ్మ ప్రభువుకు మా మనవి వినిపించవమ్మ. అంటే అమ్మ ద్వారా మనము మన కష్టాన్ని అయ్యవారికి వివరించుకుంటున్నాము, అమ్మను రికమెండ్ చేస్తున్నాం, అమ్మ అని అడుగమ్మని చెప్పి. ఇక్కడ మనం ఎంతో ఆర్తితో అనాలన్నమాట. మళ్ళీ ఎప్పటిలాగే నడిరే జాములో అని పల్లవి తర్వాత నెక్స్ట్ చివరి లైన్స్ చూద్దాం. కన్నీటి బ్రతుకుల కనలేని నాడు స్వామి కరుణామయుండన్న బిరుదేల నమ్మ అడగవే మా తల్లి అనురాగవల్లి అడగవే మాయమ్మ అలివేలు మంగ అనేవి సాహిత్యము. మరి దానిని మనం ఇప్పుడు ఎలా పాడాలనేది చూద్దాం. కన్నీటి బ్రతుకుల కనలేని నాడు స్వామి కరుణామయుండన్న బిరుదేలనమ్మ అడగవే మా తల్లి అనురాగవల్లి అడగవే మాయమ్మ అలివేలు మంగ. నడిరేయి జాములో స్వామి నిన్ను చేర దిగి వచ్చును తిరుమల శిఖరాలు దిగి వచ్చును. నడిరేయి జాములో స్వామి నిన్ను చేర దిగి వచ్చును తిరుమల శిఖరాలు దిగి వచ్చును. పాటంతా ఒక్కసారి పూర్తిగా. నడిరేయి ఏ జాములో స్వామి నిన్ను చేర దిగి వచ్చును, తిరుమల శిఖరాలు దిగి వచ్చును. మముగన్న మాయమ్మ అలివేలు మంగమ్మ, మముగన్న మాయమ్మ అలివేలు మంగమ్మ, పతిదేవు ఒడిలోన మురిసేటి వేళ స్వామి చిరునవ్వు వెన్నెలలు కురిసేటి వేళ విభునికి మా మాట వినిపించవమ్మా, ప్రభువుకు మా మనవి వినిపించవమ్మా. మళ్ళీ ఎప్పట్లాగే నడిరేయి ఏ జాములో. ఏడేడు శిఖరాల నే నడువలేను, ఏ పాటి కానుకలందించలేను, వెంకన్న పాదాలు దర్శించలేను, నేను వివరించి నా బాధ వినిపించలేను. అమ్మా మముగన్న మాయమ్మ అలిమేలు మంగ, మముగన్న మాయమ్మ అలిమేలు మంగ, విభునికి మా మాట వినిపించవమ్మా, విభునికి మా మనవి వినిపించవమ్మా, ప్రభువుకు మా మనవి వినిపించవమ్మా. నడిరేయి ఏ జాములో. పల్లవి యాజ్ it is. కన్నీటి బ్రతుకుల కనలేని నాడు స్వామి కరుణామయుండన్న బిరుదేలనమ్మ, అడగవే మా తల్లి అనురాగవల్లి, అడగవే మాయమ్మ అలివేలు మంగ. నడిరేయి ఏ జాములో స్వామి నిన్ను చేర దిగి వచ్చును, తిరుమల శిఖరాలు దిగి వచ్చును. మరి అద్భుతమైన పాటను నేర్పించినందుకు నాకైతే ఎంతో ఆనందంగా ఉంది. మరి మీరు కూడా చక్కగా నేర్చుకొని చక్కగా పాడుకోండి. మరో మంచి పాటతో ముందుకు వస్తాను. అప్పటి వరకు ఆ అలమేలు మంగమ్మ, ఆ పద్మావతి మాత, అలాగే వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం మీ అందరిపైన ఉండాలని, అందరూ బాగుండాలని మనసారా వేడుకుంటున్నాను. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.